ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక అందమైన అమ్మాయి చిన్న పాపను తీసుకుని కారులో అడవి మార్గంలో ప్రయాణం చేస్తూ ఒక చోట ఆగింది. ఆమెకి ఎందుకో ఆ చిన్న పాప అంటే అస్సలు ఇష్టం లేదు. ఆ పాపని ఎలాగైనా వదిలించుకోవాలి అని చూస్తోంది. ఆ పాపను తీసుకుని అడవిలోకి వెళ్ళి చంపడానికి చూసింది. అడవిలో ఒకచోట ఆ చిన్న పాపని కింద కూర్చోబెట్టి ఒక బండరాయితో కొట్టేద్దామనుకునే లోపు ఎవరో తనని పిలిచినట్టు అనిపించింది. వెనక్కి తిరిగి చూసింది. దూరంగా ఒక ఆకారం తననే చూస్తున్నట్లు అనిపించింది. కంగారు పడిపోయి రాయిని పక్కన పడేసింది. ఇంతలో తన ఫోన్ రింగ్ అయింది. ఫోన్ చేసింది తన భర్తే. ఎక్కడున్నావు అని అడగ్గానే ఇంటికి వస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేసి పాప వైపు చూడగానే పాప కనిపించలేదు. పక్కనే ఎలుగుబంటి కాలిముద్రలు కనిపించాయి. ఆ ఎలుగుబంటి పాపని తినేసుంటుంది అని ఆనందపడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంతలో అదే మార్గంలో ఒక కారు వేగంగా వస్తుంటే సడన్గా ఒక స్త్రీ కారుకి అడ్డం రావడంతో బ్రేక్ వేసేలోపు ఆ కారు ఆమెను గుద్దేస్తుంది. వెంటనే ఆ డ్రైవర్ కారు ఆపి కిందకి దిగి చూస్తే అక్కడ ఎవరూ కనిపించరు. ఇదంతా అతని భ్రమ అనుకుని కారెక్కి చూస్తే వెనక సీట్లో ఒక చిన్న పాప కూర్చుని ఉంటుంది. అతను ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ పాప అతని కూతురే. తన పాప కారులోకి ఎలా వచ్చిందో అర్థం కాక తన భార్యకి కాల్ చేసి అడిగేలోపు ఒక ఆత్మ కనిపించి, దయచేసి నీ భార్యకు ఫోన్ చేయకు, తనే నీ కూతుర్ని చంపాలని చూస్తోంది అని జరిగినదంతా అతనికి చూపిస్తుంది. అది విన్న అతను భయపడిపోయి తన పాపని ఎత్తుకుని కౌగిలించుకుంటాడు. తరువాత అతను ఆత్మవైపు చూసి, ఎవరు నువ్వు, ఎందుకు నాకు సహాయం చేద్దామనుకుంటున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆత్మ తన అసలు రూపాన్ని చూపించి, నేను నీ మొదటి భార్యను, మన పాపను కాపాడు అని చెప్పి మాయమైపోతుంది. కొంతసేపటికి అతని రెండవ భార్య ఇంటికి చేరుకుంటుంది. ఇంతలో గార్డెన్లో ఏదో అలికిడైతే అదేంటో చూద్దామని అక్కడికి వెళ్ళగానే అక్కడ ఉన్న ఉయ్యాలలో ఒక అందమైన అమ్మాయి ఊగుతూ కనిపిస్తుంది. ఈవిడ వెంటనే, ఎవరు నువ్వు, ఇంట్లోకి ఎలా వచ్చావు, మాట్లాడవే అంటూ దగ్గరికి వెళ్ళి చూడగా ఆమె ఆశ్చర్యపోతుంది. నువ్వు చనిపోయావు కదా, ఎలా వచ్చావు అని ప్రశ్నిస్తుంది. అప్పుడు ఆ ఉయ్యాలలో ఊగుతున్న స్త్రీ, నేను చనిపోయాను, కానీ నా కూతురు మీద ఉన్న ప్రేమ నన్ను ఇక్కడే ఉండేలా చేసింది. నా భర్త నిన్ను పెళ్లి చేసుకోగానే నా కూతురికి మంచి తల్లి వచ్చింది అని ఆనందపడ్డాను. కానీ నువ్వు ఆస్తి కోసం ఆ చిన్న పాపని చంపాలని చూసావు. నీకు ఒక నిజం చెప్పనా, నేను భవిష్యత్తును కూడా చూడగలను. నువ్వు ఇంకో 15 రోజుల్లో చనిపోతున్నావు. నువ్వు చచ్చి ఆత్మగా మారి పైలోకానికి చేరుకున్న తరువాత అభం శుభం తెలియని పసిపిల్లను చంపడం ద్వారా నీ ఆత్మ కలుషితమైపోతుంది. అటువంటి కలుషిత ఆత్మను పిశాచులు పీక్కు తింటాయి. ఆ బాధ ఎలా ఉంటుందో నీకు వివరించలేను.
కానీ నీకు ప్రత్యక్షంగా చూపించగలను అంటూ తన తల మీద చెయ్యి వేసి తన ఆత్మను పిశాచులు ఎలా పీక్కు తింటున్నాయో చూపించగానే చాలా భయపడిపోయింది. తనకు అటువంటి జీవితం వద్దని, తను మంచిగా జీవిస్తానని, నీ కూతురికి మంచి తల్లిగా ఉంటానని ప్రాధేయపడింది. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న ఆమె భర్త పాపని తీసుకుని దగ్గరికి వచ్చాడు. ఆత్మగా మారిన అతని మొదటి భార్య భర్త వైపు చూస్తూ, తల్లిగా నేను చెయ్యాల్సిందంతా చేశాను. నా కూతురి కోసం ఆత్మగా మారి ఇక్కడిక్కడే తిరిగాను. ఇక్కడితో నా బాధ్యత పూర్తయింది. ఇక పాప బాధ్యత మీ ఇద్దరిదే అని చెప్పి అదృశ్యమైపోయింది. బిడ్డల విషయంలో తల్లి ప్రేమ ఎలా ఉంటుందో చెప్పేందుకు ఆత్మగా మారి తన బిడ్డను కాపాడుకున్న ఈ తల్లే ఒక ఉదాహరణ. శ్రీమాత్రే నమః.